అనగనగా ఒక అందమైన ఊరి చివర ఒక పెద్ద మాయాకొలను, మ్యాజిక్ పాండ్ ఉండేది. కాని ఆ కొలనులో చేపలు మాత్రమే కాదు, ఒక వింత కోడి కుటుంబం కూడా నివసించేది. అవును, మీరు విన్నది నిజమే. గౌరీ అనే ఒక తెలివైన కోడిపెట్ట తన ఐదుగురు చిలిపి కోడిపిల్లలతో కలిసి నీటి అడుగున నివసించేది. వాళ్ళు నీటిలో ఎలా ఊపిరి పీల్చుకుంటారనుకుంటున్నారా? అక్కడే అసలు కథ ఉంది. వాళ్ళందరికీ తలమీద పారదర్శకంగా ఉండే స్కూబా డైవింగ్ హెల్మెట్లు ఉండేవి. గౌరీ తల్లికి ఐదుగురు పిల్లలు. వాళ్ళు చాలా అల్లరి, కాని చాలా ముద్దుగా ఉంటారు. చింటూ అందరికంటే పెద్దవాడు, ఎప్పుడూ సాహసాలు చెయ్యాలనుకుంటాడు. పింకీ చాలా అందగత్తె, తన హెల్మెట్ మీద ఎప్పుడూ ఒక గులాబీ పువ్వు పెట్టుకుంటుంది. బంటి వీడికి ఎప్పుడూ ఆకలే, నీటిలో కనిపించే ప్రతి ఆకును తినాలా వద్దా అని ఆలోచిస్తుంటాడు. టింకు కాస్త పిరికివాడు, చిన్న చేపను చూసినా అమ్మ రెక్కల వెనుక దాక్కుంటాడు. చిన్ని అందరికంటే చిన్నది, ఎప్పుడూ బుడబుడ బుడబుడ అంటూ ఆడుకుంటూ ఉంటుంది. వాళ్ళ ఇల్లు మామూలు కోళ్లగూడులాంటిది కాదు. అదొక పెద్ద పగడపు దిబ్బ మధ్యలో ఉంది. నేలమీద గడ్డికి బదులుగా మెత్తటి నాచు మొక్కలు ఉంటాయి. ఒకరోజు ఉదయం గౌరీ తల్లి తన పిల్లల్ని నిద్రలేపింది. లేవండి పిల్లలు, ఈరోజు మనం ఒక ప్రత్యేకమైన పనిమీద బయటకు వెళుతున్నాం అంది గౌరీ తన హెల్మెట్ అద్దం తుడుచుకుంటూ. ఎక్కడికమ్మా అని అడిగాడు చింటూ ఉత్సాహంగా. ఈ కొలనికి అవతలివైపున మెరిసే ముత్యాల గుహ, గ్లోయింగ్ పర్ల్ కేవ్ ఉంది. అక్కడ మన ఇంటికి కావలసిన వెలుతురు రాళ్లు దొరుకుతాయి. పదండి వెళదాం. అందరూ తమ చిన్న చిన్న రెక్కలకు స్విమ్మింగ్ ఫిన్స్ తగిలించుకున్నారు. పదండి పదండి అంటూ బంటి అరిచాడు. అఫ్కోర్స్ వాడికక్కడ ఏమైనా తినడానికి దొరుకుతుందేమో అని. ప్రయాణం మొదలైంది. వాళ్ళు వరుసగా ఒకరి వెనుక ఒకరు ఈదుకుంటూ బయల్దేరారు. వాళ్లను చూడ్డానికి చాలా ముచ్చటగా ఉంది. గుండ్రని హెల్మెట్లు, వాటి వెనుక చిన్న ఆక్సిజన్ ట్యాంకులు, కాళ్లకు చిన్న ఫిన్సు. దారిలో వాళ్లకు మిస్టర్ పీత, మిస్టర్ క్రాబ్ ఎదురయ్యాడు. పీత తన పెద్ద కోరల్తో టక్ టక్ మని శబ్దం చేస్తూ, ఎక్కడికి వెళ్తున్నారు కోడిపిల్లలు? ఇది చేపల దారి కదా అని అడిగాడు. పింకీ ధైర్యంగా ముందుకు వచ్చి, నమస్తే పీతగారు, మేము మా అమ్మతో కలిసి సాహసయాత్రకు వెళుతున్నాం, మాకు దారిస్తారా అని అడిగింది. పింకీ మర్యాదకు మెచ్చిన పీత పక్కకు తప్పుకొని దారిచ్చాడు. కొంత దూరం వెళ్ళాక దట్టమైన నాచు మొక్కల అడవి వచ్చింది. అది చాలా చీకటిగా, భయానకంగా ఉంది. టింకు భయంతో వణికిపోయాడు. అమ్మో, నాకు భయంగా ఉంది, ఆ మొక్కలు కదులుతున్నాయి అని అరిచాడు. గౌరీ తల్లి నవ్వింది. భయపడకు టింకు, అవి మొక్కలే, మనం అందరం ఒకరి రెక్కలు ఒకరు పట్టుకుని వెళదాం అని చెప్పింది.
సరిగ్గా అప్పుడే బంటి ఒక ఆకును తినడానికి నోరు తెరిచాడు. కాని అది ఆకు కాదు, నిద్రపోతున్న ఒక చిన్న నీటిగుర్రం, సీహార్స్. ఆ నీటిగుర్రం ఉలిక్కిపోయి లేచి, హేయ్, నన్ను తింటావా అని కోపంగా చూసింది. బంటి నాలుక కరుచుకుని, సారీ సారీ, నువ్వు చూడ్డానికి రుచికరమైన ఆకులా ఉన్నావు అన్నాడు. అందరూ గల్లున నవ్వారు. నీటిలో నవ్వులు బుడగల్లాగా వచ్చాయి. చివరకు వాళ్లు ఆ గుహ దగ్గరకు చేరుకున్నారు. కాని అక్కడో పెద్ద సమస్య ఉంది. గుహ ద్వారం దగ్గర ఒక పెద్ద మొసలి నిద్రపోతోంది. ఇప్పుడు ఎలా? మనం లోపలికి వెళ్లాలంటే ఈ మొసల్ని దాటాలి అన్నాడు చింటూ. చిన్నికి ఒక ఆలోచన వచ్చింది. మనం దాన్ని నిద్రలేపకుండా మెల్లగా పక్కనుంచి వెళ్ళిపోదాం. గౌరీ తల్లి సైగ చేయగానే పిల్లలందరూ జుర్రున గుహలోపలికి దూరిపోయారు. గుహలోపల అద్భుతంగా ఉంది. గోడలన్నిండా రంగురంగుల రాళ్లు కాంతిని వెదజల్లుతున్నాయి. గౌరీ తల్లి నేలమీద పడి ఉన్న కొన్ని నీలమణి రాళ్లను ఏరి పిల్లల చిన్న సంచుల్లో వేసింది. ఇవి రాత్రిపూట మన గూటిలో వెలుగునిస్తాయి. అంతేకాదు, ఇవి ఉంటే నీరు ఎప్పుడూ వెచ్చగా ఉంటుంది అని చెప్పింది గౌరీ. బంటికి అక్కడొక వింత శంఖం దొరికింది. వాడు దాన్ని ఊదగానే భూం అనే శబ్దం నీటిలో ప్రతిధ్వనించింది. ఆ శబ్దానికి బయట ఉన్న చేపలన్నీ వచ్చి డాన్స్ చేయడం మొదలుపెట్టాయి. కోడిపిల్లలు కూడా తమ చిన్న కాళ్లతో నీటిలో గెంతుతో హెల్మెట్లు కదులుతుండగా డాన్స్ చేశారు. అదొక అండర్ వాటర్ చికెన్ పార్టీలాగా మారింది. పని పూర్తయ్యాక సంచులు నింపుకొని అందరూ ఇంటికి బయల్దేరారు. దారిలో మళ్లీ నీటిగుర్రం, పీత అందరూ వీళ్లకి టాటా చెప్పారు. ఇంటికి చేరేసరికి చీకటి పడింది. వాళ్లు తెచ్చిన రాళ్లను గూటిలో పెట్టగానే ఇల్లంతా నీలిరంగు వెలుగుతో నిండిపోయింది. గౌరీ తల్లి పిల్లలందర్నీ దగ్గరకు తీసుకొని, ఈరోజు మీరు చాలా ధైర్యంగా ఉన్నారు, నాకు గర్వంగా ఉంది అంది. హెల్మెట్లు తీసి వాళ్ల గూటిలో గాలి ఉంటుంది కాబట్టి హాయిగా మెత్తటి నాచుపరుపుల మీద పడుకున్నారు. బంటి మాత్రం నిద్రలో కూడా ఆ నీటిగుర్రం భలే టేస్టీగా ఉండేదేమో అని కలవరిస్తున్నాడు. నీతి: కుటుంబం అంతా కలిసి ఉంటే ఎంత పెద్ద సాహసమైనా, ఎంత కష్టమైన పనైనా సులభంగా సరదాగా చెయ్యవచ్చు.
Like, share and subscribe to Little Learners Telugu.